పల్నాడు జిల్లా వినుకొండ వైసీపీలో అసమ్మతి పీక్ స్టేజ్ కు చేరుకుంది. ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మధ్య వార్ ముదిరిపోయింది. బ్రహ్మనాయుడికే మళ్లీ టికెట్ ఇచ్చారంటూ కొన్ని రోజుల క్రితం ఆయన అనుచరులు వేడుకలు చేసుకున్నారు. అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు మక్కెన దూరంగా ఉంటూ వస్తున్నారు. నూతన సంవత్సరం వేడుకల్లోనూ సీఎం జగన్ ఫోటో లేకుండా ఫ్లెక్సీలు వేయించింది మక్కెన వర్గం. వైసీపీ జెండా లేకుండానే కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్రమంలో షర్మిల కాంగ్రెస్ లో చేరుతూ ఉండటంతో మక్కెన కూడా సొంత గూటికి చేరుతారన్న ప్రచారం సాగుతోంది. అసమ్మతి నేతలతో పాటు వినుకొండ వైసీపీ కీలక నేత నన్నపనేని సుధతో కలిపి నియోజకవర్గంలో బ్రహ్మనాయుడికి వ్యతిరేకంగా సభ నిర్వహించాలన్న యోచనలో ఉంది మక్కెన వర్గం. వైసీపీలో రగులుతున్న ఈ అసమ్మతికి అధిష్టానం ఎలా చెక్ పెడుతుందో చూడాలి. వినుకొండలో తాజా రాజకీయ పరిణామాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
పల్నాడు జిల్లాలో అధికార పార్టీలో అసమ్మతి జ్వాలలు ఎగిసిపడుతూనే ఉన్నాయి. తాజాగా పల్నాడు జిల్లాలోని మరొక కీలక నియోజకవర్గం వినుకొండలో అసమ్మతి జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. ప్రస్తుతం వినుకొండ సీటును ఆశిస్తున్న వారిలో ప్రధానంగా సిట్టింగ్ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడితో పాటు మక్కెన మల్లికార్జునరావు మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన నన్నపనేని సుధా కూడా వినుకొండ సీటును ఆశించారు. అయితే గత కొద్ది రోజుల క్రితం బ్రహ్మనాయుడికి సీటు కన్ఫామ్ అయ్యింది అని ఆయన అనుచరులు పెద్ద ఎత్తున వేడుకలు చేసుకున్నారు. అక్కడి నుంచి రాజకీయ వేడి మొదలైంది. ఖచ్చితంగా అంటే తాము ఏదైతే సీటు ఆశిస్తున్నామో అక్కడ డిక్లేర్ అయిన నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా అసమ్మతి నేతల కూటమి సమావేశం పెట్టాలనే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా జనవరి ఒకటి వేడుకలకు కూడా మక్కెన మల్లికార్జునరావు మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన కూడా జగన్ ఫోటో కానీ వైసీపీకి సంబంధించినటువంటి జెండాలు కానీ ఏమీ లేకుండా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారనేది అక్కడ ప్రచారం జరుగుతోంది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా దాన్నే దాన్నే సపోర్ట్ చేస్తున్నట్లుగా ప్రస్తుతం మనకి సమాచారం ఉంది. అయితే పండుగ తర్వాత అంటే సంక్రాంతి పండుగ తర్వాత వినుకొండ నియోజకవర్గంలో బ్రహ్మనాయుడికి వ్యతిరేకంగా ఎవరైతే ఇది చేయబోతా ఉన్నారో, ఎవరైతే బ్రహ్మనాయుడు సిట్టింగ్ స్థానాన్ని ఆశిస్తున్నారో, అదేవిధంగా ఎవరైతే బ్రహ్మనాయుడిని వ్యతిరేకిస్తున్నారో వీళ్ళంతా కలిసి సమావేశం పెట్టబోతున్నారనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే ఈ జనవరి ఒకటిన జరిగినటువంటి వేడుకల్లో వైసీపీకి సంబంధించినటువంటి జెండా కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి జెండా కానీ పక్కన పెట్టేశారనేటువంటి టాక్ జరుగుతూ ఉంది. తాజాగా మక్కెన మల్లికార్జున కూడా వైసీపీకి దూరంగా జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి వెళ్తారా లేదంటే టీడీపీకి అనుకూలంగా మారతారా అనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తంగా సంక్రాంతి పండుగ తర్వాత వినుకొండ రాజకీయాల్లో కీలక పరిణామాలు జరగబోతున్నాయనేటువంటి ప్రచారం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. అదేవిధంగా ఇద్దరు నాయకులు ఎవరైతే మక్కెన మల్లికార్జునరావు కానీ అదేవిధంగా నన్నపనేని సుధా కానీ ఇద్దరు కానీ కలిసి సమావేశం ఏర్పాటు చేస్తే అది అసమ్మతివాదులకు పెద్ద అంటే ఒక ఒక రకంగా పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చినట్లు ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు బ్రహ్మనాయుడికి వ్యతిరేకంగా అక్కడ అసమ్మతి ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా బాహాటంగా వచ్చి మీటింగ్లు పెట్టే స్థాయి లేదు. కానీ పండుగ తర్వాత వీళ్ళిద్దరు నేతలు కానీ ఖచ్చితంగా అట్లాంటి ప్రయత్నం కానీ చేస్తే అది వినుకొండ రాజకీయాల్లో తీవ్రమైనటువంటి దుమారం లేపుతుంది. అదేవిధంగా అధికార పార్టీకి అక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇలాంటి అసమ్మతి వాదులంతా కలిసి సమావేశం ఏర్పాటు చేస్తారా, లేదంటే భవిష్యత్తులో వాళ్ళతో అధిష్టానం చర్చలు జరపబోతుందా అనేటువంటి అంశం కూడా కీలకంగా మారనుంది. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, గుంటూరు.
కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మన మీద ఉన్నటువంటి అభిమానం.